మధ్య మానేరు జలాశయంలో నీటి నిల్వలు తగ్గిపోతున్న క్రమంలో చేపలు పట్టుకునేందుకు సంకెపల్లి vemulawada మత్స్యకారుల మధ్య గొడవ జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే గత 2 నెలల క్రితం vemulawada పట్టణ శివారులోని బ్యాక్ వాటర్లో గల చేపలను పట్టుకునేందుకు vemulawada పట్టణ ముదిరాజు కులస్తులు వెళ్లగా ఇది మా పరిధిలోకి వస్తుంది అంటూ సంకపల్లి గ్రామానికి చెందిన కులస్తులు ఆందోళనకు దిగారు. సంకపల్లి భూములన్నీ ఇప్పటికీ మధ్య మానేరులో కోల్పోయామని, ఉన్న కాస్త ఉపాధి దీనితోనే ఎల్లదీస్తున్నామని, మా భూముల్లో మీరెలా చేపలు పడతారు అంటూ vemulawada వాసులను అడ్డుకోవడంతో గొడవ తీవ్ర స్థాయికి చేరింది. దీంతో అప్పుడు జిల్లా ఫిషరీస్ అధికారి సౌజన్య ఇరు వర్గాలను శాంతింపజేసి హద్దులపై అధికారులతో మాట్లాడి నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. దీంతో vemulawada మత్స్య కార్మికులు కోర్టును ఆశ్రయించగా సోమవారం రోజున కోర్టు నుంచి మధ్య మానేరు జలాశయంలో vemulawada మత్స్యకారులకి చేపలు పట్టేందుకు అనుమతించింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మత్స్య కార్మికులు మాట్లాడుతూ తమకు సహకరించిన అధికారులకు, ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా పట్టణ మత్స్యకారుల సంఘం కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. సంఘం అధ్యక్షులుగా ఈగ సురేష్, ఉపాధ్యక్షులుగా ఏదుల గణేష్, ప్రధాన కార్యదర్శిగా పారుపల్లి రాజు, కార్యదర్శిగా బైరి సతీష్, కొళ్లకాని రేగులు దేవిందర్, క్యాషియర్గా బొడిగరాజు, రైటర్గా బాదవేని శ్రీకాంత్తో పాటు కమిటీ సభ్యులను ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో సంఘం పెద్దలు, నాయకులు పాల్గొన్నారు.
ఈ మిడ్ మానేరు మీద vemulawada వాళ్లకు, సంకపల్లి వాళ్లకు సుదీర్ఘ పోరాటం జరిగింది. ఆ బండ కారీలా చేపలు ఉన్నాయి కాబట్టి మాకే చెందుతుందని సంకపల్లి గ్రామస్తులు మమ్మల్ని దిగనేలా అడ్డుకున్నారు. అప్పుడు ఎమ్మెల్యే గారి దగ్గరికేనో సుదీర్ఘ పోరాటం, పోలీస్ స్టేషన్ ఇటు అటు అన్ని అక్కడ మత్స్యకార డిపార్ట్మెంట్ దగ్గరికి పోతే మత్స్యకార డిపార్ట్మెంట్ వాళ్ళు ఏమన్నారంటే, సౌతన్య మేడం వాళ్ళకే చెందుతుంది, కలెక్టర్ గారును ఆ మేడం ఏమన్నారంటే సంకపల్లి శివారు వాళ్ళకే చెందుతుంది అంటే మేమందరం కలిసి ఇది ఒక్క వాళ్ళ గ్రామానికే చెందింది కాదు, అన్ని లైసెన్స్ హోల్డర్లు అందరు హక్కుదారులే దీని మీద అని మేము హైకోర్టులో కేసు వేయటం జరిగింది. దీంట్లో అందరు హక్కుదారులే, లైసెన్స్ ఉన్న ప్రతి హోల్డరు లైసెన్స్ హోల్డరు హక్కుదారులే అని హైకోర్టులో కేసు వేసినాం. ఆ కేసు తీర్పు అందరు హక్కుదారులే అని చెప్పని కోర్టు తీర్పు ఇచ్చింది. ఆ మేడం జడ్జి మేడం గారు తీర్పు ఇచ్చింది. మేము ఈ శుభ సందర్భంలో అందరము హక్కుదారులమే, ఎవరికైనా హక్కు ఉంటుంది, లైసెన్స్ హోల్డర్లు అందరూ హక్కుదారులని మేము సవినయంగా అందరికీ మనవి చేస్తున్నాం. దీని మీద ఎవరి మీద మాకు కోపాలు ద్వేషాలు ఏం లేవు. మేము అందరం కలిసి అందరం మంచిగా ఉండాలన్నటువంటి ఉద్దేశంతో మేము ఈ city cableలో మాట్లాడటం జరుగుతుంది. మేము ఇప్పుడు కొత్త కార్యవర్గం ఎన్నుకోబడ్డది. ప్రెసిడెంటు ఈగ సురేష్, ఇది కొత్త కార్యవర్గంలో ప్రెసిడెంటు ఇప్పుడు ఈగ సురేష్ను ఎన్నుకోవటం జరిగింది.
గత 2 నెలల కింద vemulawada శివారులో ఉన్నటువంటి సంకపల్లికి సంబంధించినటువంటి క్వారీలో మేము గత 2-3 సంవత్సరాల నుంచి పట్టుకోవడం జరిగింది. దానికి మొన్న కొత్తగా సంకపల్లి వాళ్ళు వచ్చి ఇది మా శివారులో ఉంది, మీరు పట్టుకోవద్దని చెప్పేసి మమ్మల్ని గొడవ పెట్టి లొల్లులు పెట్టి చేయడం జరిగింది. అది క్రైమ్ కేసులు అయినాయి, కోర్టు దాకా పోయింది. వారు మమ్మలను మీకు ఇక్కడ పట్టుకోవడానికి హక్కు లేదని చెప్పడంతో మేము వెంటనే మేము ఉన్న దాదాపు మా 100 మంది సభ్యులము కలెక్టర్ దగ్గర పోవడం జరిగింది. ప్రజావాణిలో పెట్టడం జరిగింది. ప్రజావాణిలో పోతే మాకు అక్కడ ఎలాంటి స్పందన ఇవ్వలేదు. కలెక్టర్ గారిని అడిగితే కలెక్టర్ గారు ఏమన్నారంటే ఇది కోర్టు ద్వారా చూసుకోవాలని చెప్పారు. వారి సందేశాలతోటి మేము గమనించి వెంటనే హైకోర్టుకు పోవడం జరిగింది. హైకోర్టులో మేము వేసిన పిటిషన్కు మాకు అక్కడ ఉన్న జడ్జి మాకు అనుకూలంగా తీర్పిచ్చి వేములవాడలో కాదు ముప్పు గ్రామాలు ఏ విలేజ్లో పోయినా కూడా మీరు పట్టుకునే హక్కు ఉంది, ఎక్కడైనా లైసెన్స్ హోల్డర్స్ ఎక్కడైనా పట్టుకోవచ్చు, మీకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఎవరైనా మమ్మల్ని కానీ ఆపితే చట్టం క్రిమినల్ కేసులు పెడతామని చెప్పి మాకు హామీ ఇవ్వడం జరిగింది. మేము ఈ ముప్పు గ్రామాల ప్రజలు ప్రతి ఒక్క లైసెన్స్ హోల్డర్ సంకపల్లిని కాదు, రుద్రాలయం కాదు, చందుర్తి కాదు, మన చింతలతాండం కాదు, ఎక్కడైనా అందరినీ కలిసి పట్టుకోవచ్చు, అందరికీ హక్కు ఉంది. మాకు మొన్న 3 రోజుల కింద మాకు కోర్టు నుంచి స్టే వచ్చింది. మేము హక్కుదారులమే, మీరు పట్టుకోవచ్చని మాకు కోర్టు నుంచి మాకు ఇవ్వడం జరిగింది. మాకు సహకరించినటువంటి రాజకీయ నాయకులే కానీ, ప్రజాప్రతినిధులే కానీ, మరి అలాగే మాకు నమ్ముకున్న న్యాయస్థానానికి మా మత్స్యకారుల తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాం.